B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
ఘనంగా మహానేత వైఎస్సార్ 75 జయంతి వేడుకలు. పత్తికొండ పట్టణంలో స్థానిక పోస్టాఫీస్ దగ్గ ఉన్న వైఎస్సార్ విగ్రహానికి మాజీ ఎంపీపీ, స్థానిక గ్రామ పంచాయతీ సలహాదారు ఎస్ నాగరత్నమ్మ ముఖ్య అతిథులుగా పాల్గొని వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేకును కట్ చేసి వారు మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చేసిన సేవలు ఎనలేవని, వారిని ఎన్నడూ ప్రజలు మర్చిపోలేరని వారు ఎద్దేవా చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికీ మనమందరం వెన్నుంటి ఉండి కార్యక్రమాలు చేపట్టాలని వారు హితవు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నారాయణదాస్, మండల కన్వీనర్ కారం నాగరాజ్, జిల్లా అధికార ప్రతినిధి శ్రీరంగడు, పల్లె ప్రతాపరెడ్డి, కారు మంచి నజీర్, లలితా రామచంద్ర మరియు తదితర వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దివంగత రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన అడుగుజాడల్లో ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమంతా కూడా స్మరించుకునే రోజు ఈరోజు. ఎందుకంటే రాష్ట్రంలో వ్యవసాయం దండగా అన్నటువంటి చంద్రబాబు నాయుడికి ధీటుగా వ్యవసాయం పండుగలా చేసి 2004లో ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్ర